సోమవారం మధ్యాహ్నం సుమారు 2 గంటల ప్రాంతంలో pithapuram janasena party కార్యాలయం నందు జనసేన నాయకులు మాదేపల్లి శ్రీనివాస్పై కొందరు గుర్తు తెలియని వ్యక్తులు హత్యాయత్నానికి పాల్పడేందుకు రెక్కి నిర్వహించారని జనసేన నాయకులు శ్రీనివాసు, janasena party రాష్ట్ర అధికార ప్రతినిధి దాసరి కిరణ్ ఆరోపించారు.
ఇందులోకి వస్తుందని తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు వచ్చిన తర్వాత బాగా జన సైనికులు చేరికలు జరుగుతున్నాయని చూడలేక, అది వారవలేక నాకులాంటి అటాక్ చేస్తే కొంతమంది భయపడతారు అనుకుంటున్నాము. ఎవడో భయపడ్డావు, నువ్వేదో ప్లాన్ చేస్తున్నావు, ఎవడో ఈ రోజు నుంచి నువ్వు చూసుకో, రేపు నుంచి చూసుకో. నేను భయపెట్టే వ్యక్తిని కానీ ఎవరికి భయపడను. ఇంకా తెలీదేమో, ఒక కోణం చూసావు, రెండో కోణం చూద్ది కానీ కంగారు పడుకున్నావు. ఇవాళ నువ్వు లెక్క పెట్టుకో, ఖబర్దార్. ఒకటే చెప్తున్నాను, మేసం మేలే చెప్తున్నాను నేను మళ్ళా. ఈ రోజు నుంచి లెక్క పెట్టుకో, 70 రోజుల్లో ఉంది. 70 రోజుల్లోనే కూడా నీ తాట తీసి రోజు వస్తుంది. నువ్వు కంగారు పడు. నడి రోడ్డు మీద నీ బట్టలు కూడా తీసేస్తాను.
మీ రాజకీయ మనుగడ కోసం, మీ రాజకీయ లబ్ధి కోసం మా పార్టీ కార్యకర్తల మీద ఎవరి మీదైనా ఒక చిన్న గీతైనా పడితే చెప్తా ఉన్నాం, ఖబర్దార్. అది ఎంతటి గొప్పవాడైనా దానికి ప్రాయశ్చిత్తం చేసుకోక తప్పదు. ఈ సందర్భంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండకపోతే మరొక్క ఘటన మా కార్యకర్తల మీద కానీ మా నాయకుల మీద కానీ ఇలాంటి రెక్కి నిర్వహించటం, లేదంటే ఒక చిన్న గీత పడిన పిన్నీస్ గుచ్చుకున్న ఎవరైతే దాడి చేయాలని ప్రయత్నం చేశారో మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. వాళ్ళ పేర్లు బయట పెట్టకపోయినా పోలీసు వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మా కార్యకర్త మీద ఒక్కళ్ళ మీద గీత పడ్డా కూడా ఉపేక్షించేది లేదని చెప్పి janasena party తరఫున మీ అందరినీ హెచ్చరిస్తూ.